అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పూట మన వీడియో ఏమంటే కషాయం కాంచిపోతున్నానబ్బా వెయిట్ లాస్ అవ్వడానికి. ఆల్రెడీ వెయిట్ లాస్ అవుతున్నాను నేను. మీరు కూడా చాలా మంది గమనించి అడుగుతున్నారు, అమ్మ మీరు వెయిట్ లాస్ అవుతున్నారు, ఏం చేస్తున్నారు అన్నట్లుగా. కాబట్టి నేనేం చేస్తున్నాను అనే విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలా అనే ఉద్దేశంతో ఈ రోజు అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ ఒక షార్ట్స్ పెట్టాను, ఏమంటే వెయిట్ లాస్ అయ్యేదానికి కషాయం తాగుతున్నాను అన్నట్లుగా. చాలా మంది అడిగారు, చాలా చాలా మంది అడిగారు, అమ్మ మాకు కూడా తెలియజేయండి అన్నట్లుగా. షార్ట్స్లో అయితే మనకి టైం సరిపోదు కాబట్టి ఫుల్ వీడియో తీద్దామనే ఉద్దేశంతో ఈ రకంగా, ఎందుకంటే పొట్టకు తీసుకునేది కాబట్టి క్లియర్గా చెప్పాలా, క్లారిటీ ఉండాలా, ఏది కూడా పొరపాటు కాకూడదు కదా, దానికని ఈ విధంగా. ఇదైతే మాత్రము ఇప్పుడు చాలా వరకు చాలా మంది చేస్తూ తాగుతున్నారండి. కాకపోతే ఓ కాలంలో మా అమ్మమ్మ గారు దీన్ని పొడిలాగా చేసి అన్నంలో వేసి కలిపి మాకు పెట్టేవాళ్ళు. ఏమంటే జీర్ణశక్తి బాగుంటుంది అన్నట్లుగా పెద్దవాళ్ళు కూడా తీసుకునేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు కషాయం రూపంగా ఈ విధంగా తాగుతున్నాను. మా ఇంట్లో పౌడర్ కూడా చేస్తాము. ఆ పౌడర్ కూడా కావాలంటే ఇంకో వీడియోలో మీకు తెలియజేస్తాను ఆ పౌడర్ ఏ విధంగా చేస్తాను. సేమ్ ఈ దినుసులే వాడి పౌడర్ కూడా చేస్తామన్నమాట. ఆ పౌడర్ అయితే అన్నంలో కలుపుకోవచ్చు, అంటే వేడి వేడి అన్నంలో కలుపుకొని తినొచ్చు, అదేవిధంగా వేడి నీళ్ళు వేసుకొని తాగొచ్చు. దీనివల్ల మనకు ఉపయోగాలు ఏమంటే ఈ కషాయం వల్ల కానీ, ఆ పౌడర్ చేసి వేడి నీళ్ళు తాగడం వల్ల కానీ, ఆ భోజనంలో తినడం వల్ల కానీ మనకు ఉపయోగాలు ఏమంటే మెయిన్ మనకి వెయిట్ లాస్ అనేది మెయిన్ మనకి వెయిట్ లాస్ అవుతాము. దాంతో పాటుగా ఎవరికైనా మలబద్ధకం ఉంటే కూడా ఈజీగా మలబద్ధకం లేకుండా మనకి మోషన్ అనేది అయిపోతుంది. అంతేకాకుండా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎవరికైనా ఉంటే కూడా 100% కూడా దీన్ని తాగితే తగ్గుతుందండి ఈ రకంగా. ఇంకా ఇవన్నీ చేస్తూ వెయిట్ తగ్గేది అని కూడా చెప్తున్నాను కదా, మనకి ఇష్టమైన భోజనం తింటూ కూడా మనం ఈ తాగితే వెయిట్ లాస్ అవుతాము అనేది నా ఒక నమ్మకము. అదే విధంగా నేను తగ్గుతున్నాను కాబట్టి నేను చేసిన తర్వాతే, నేను ఆ ప్రయోగాలు చేసిన తర్వాతే, నాకు రిజల్ట్ వచ్చిన తర్వాతే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామబ్బా. నేనేం చేస్తాను, ఏ విధంగా చేస్తాను అనేది, ఓకేనా? కావాల్సిన పదార్థాలు వాము, ఇదిగోండి వాము, ధనియాలు, జీలకర్ర, సోంపు, తేనె, నిమ్మదబ్బలు, మంచినీళ్ళు. ఇక్కడ మీకు ఇవి చూపించడానికి మాత్రమే పెట్టానండి, క్వాంటిటీ అనేది కాదు. క్వాంటిటీ నేను కషాయం కాంచినప్పుడు ఎంత వేసుకోవాలా అనేది మీకు క్లారిటీ అనేది ఇస్తాను. మనకు కావాల్సిన పదార్థాలు అయితే ఇవి, కషాయానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవి. ఇప్పుడైతే ఈ జగ్గులో 2 జగ్గులు కావాలండి కషాయము. ఏమంటే ఒకటి నాకే, ఒకటి మా వారికి అనమాట. రోజు మేము అట్లే అదే విధంగా కాంచుకుంటాము. కొలత పెట్టుకొని పాత్రలకైతే వేస్తున్నాను. మరీ ఫుల్గా కాకుండా కొంచెం ఈ రకంగా ఈ విధంగా తీసుకున్నాను. 2 జగ్గులు అయితే వేసాను కదా. మంచి నీళ్లు, తాగే నీళ్లు ఈ విధంగా తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద నీళ్లు పోసిన పాత్ర అయితే పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి ఏం వేస్తాను అనేది చూద్దాం.
ఇదిగోండి, ఇప్పుడైతే మనం పోసిన నీళ్లు వేడెక్కింది. అందులోకి వాము ఇదిగోండి నేను చేస్తున్నాను అర్ధం స్పూన్, ధనియాలు సేమ్ క్వాంటిటీ, జీలకర్ర సేమ్ అంతే, సోంపు అది కూడా అంతే. ఈ నాలుగు వేసాను కదా. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలండి. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది, అదేవిధంగా అంతే దాంట్లో సారం కూడా దిగుతుంది అనమాట. ఇవి ఎవరికైనా మీకు ఒకటి రెండు సార్లు తాగిన తర్వాత మీకు వేడి అనిపిస్తే, అంటే ఉష్ణం అనిపిస్తే, బాడీ వేడైతే వేయించి కాంచుకోండి. అంటే ఈ దినుసులు వేయించుకొని కషాయం కాంచుకుంటే వేడి కూడా తగ్గుతుంది. మాకైతే ఏం కాలేదు కాబట్టి మేము వేయించుకుంటానే వేసుకుంటాం. మీకు ఏమన్నా వేడి అనిపిస్తే వేయించి వేసుకోండి. ఇదిగోండి, కషాయం అయితే ఉడుకుతా ఉంది. అది బాగా మరగనిద్దాము. అది మరిగే లోపు మనమైతే ఇక్కడ ప్రాసెస్ ఉంది, దాన్ని చేసుకుందాం రండి. ఏమి అనేది ఈ రకంగా 2 గ్లాసులు తీసుకున్న అందులోకి తేనె వేస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా ఈ స్పూన్లో ఒక్కొక్క స్పూన్ వేస్తున్నాను అనమాట. మీకు తేనె ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదు వద్దనుకుంటే కూడా వద్దు. మేమైతే కొద్దిగా ఎక్కువే వేసుకుంటాం. తేనెతో పాటు నిమ్మరసం, ఇదిగోండి నిమ్మరసం ఇంత నిమ్మరసం. ఇవి రెండు ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిస్తే బాగుంటుంది. రెండు కలిసిపోయింది కదా. ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా రంగు మారుతా వస్తుంది. మరుగుతూ ఉంటే బాగా మరుగునిస్తే ఈ రకంగా ఆ కషాయం అనేది రంగు మారుతుంది. ఎంత మంచిగా మరుగుతే అంత మంచిగా మనకి కషాయం అనేది తయారవుతుంది. దాంట్లో ఉండే లక్షణాలన్నీ కూడా ఆ వాటర్లోకి వస్తుందన్నమాట. మీకు ఓపిక ఉండి గుర్తుంటే నైట్లో నానబెట్టి కూడా పొద్దు పొద్దున్నే ఈ విధంగా కషాయం అయితే కాంచుకోవచ్చండి మనము. ఇదేమంటే కషాయం అనేది పరగడుపులో తాగితే చాలా మంచిది. పొద్దున్న నిద్ర లేవంగానే బ్రష్ చేసుకున్న తర్వాత పరగడుపులో ఈ కషాయం తాగితే, గోరువెచ్చగా కషాయం తాగితే చాలా మంచిది. 100% కూడా రిజల్ట్ అయితే ఉంటుంది. చెప్పాను కదా ఏమేమిటికి అనేది మీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. మలబద్ధకం ఉంటే పోతుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంటే పోతుంది, జీర్ణశక్తికి చాలా బాగుంటుంది. దాంతోపాటు మెయిన్ వెయిట్ లాస్ అవడానికి కూడా 100% కూడా ఉపయోగపడుతుంది.
ఇంకా భోజనం అనేది నేనేం తీసుకుంటాను, ఎట్లా తీసుకుంటాను అనేది రాబోయే వీడియోలో మీకు షార్ట్స్ రూపంగా రోజు కూడా తీసుకొద్దాం మీ ముందుకే అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఓకే, నేను నడుస్తున్నాను, నేను బాగానే ఉన్నాను, నేను తిరుగుతున్నాను, నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను, నా బాధ్యతని కూడా నేను సక్రమంగా నెరవేరుస్తున్నాను. కాకపోతే నాకు ఇంకా వయసు మీద పడేదే కాబట్టి వయసు అయ్యే కొద్దీ మనకి వెయిట్ తగ్గడం మంచిది అనే ఉద్దేశంతో ఈ రకంగా అయితే, కాకపోతే ఎన్నో చేశానండి, ఎన్నెన్నో చేశానండి. కాకపోతే ఏం చేసినా కూడా వెయిట్ తగ్గుతాను ప్రస్తుతానికి, మళ్ళా మామూలుగా మొదటికి వచ్చేస్తాను అనమాట దాన్ని మానేస్తే. కాకపోతే ఇదైతే మాత్రం మనం మానాల్సిన అవసరం లేదు. ఏమంటే టీ కాఫీ లాగా మనం అలవాటు చేసుకునేస్తాం అనుకోండి, మనకి ఇది కంటిన్యూగా మన లైఫ్లో అట్లా అలవాటు చేసుకుంటే అది జరిగిపోతూ ఉంటుంది. ఆ రకంగా ఇదైతే మనకి 100% కూడా ఇబ్బంది లేకుండా ఉండే ఒక డ్రింక్ అనమాట. ఎన్ని రోజులు తాగినా మనకి ఇబ్బంది ఏమీ లేదు. దాన్ని ఇంకా మనకి వేరే ఇబ్బంది అంటే మన ఆరోగ్యానికి ఇబ్బంది ఏమి ఉండదు. దానికని ఈ విధంగా అనుకుంటున్నాను. ఇప్పుడైతే మరిగిపోయిందండి, ఇదిగోండి ఈ విధంగా మరిగింది. ఇప్పుడైతే ఇప్పుడు గ్లాసుల్లో పోద్దాము. కాసేపు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత గ్లాసుల్లో పోద్దామండి. మరీ వేడిగా కూడా లెమన్ హనీ మిక్స్ చేయకూడదు అంటారు, దానికని తాగడం కూడా అంతే, కొంచెం గోరువెచ్చగా తాగితేనే మంచిది. ఇప్పుడు మనం పోసిన వాటర్కి ఇప్పుడు వచ్చిన దానికి కొద్దిగా ఇమిరింది అనమాట. ఆ రకంగా ఇమిరితేనే కషాయం మనకి 100% పర్ఫెక్ట్గా వచ్చింది అనేది తెలుసుకోవచ్చు.
ముందుగానే మనం గ్లాసుల్లో వేసుకున్నాం కదండి తేనె, నిమ్మరసము, అవన్నీ కూడా ఈ కషాయంలో కలిసేటట్టుగా కలిపేసి ఈ విధంగా స్పూన్తో మనము గోరువెచ్చగా తీసుకుంటే పొట్టకి చాలా చాలా మంచిది. నేను చెప్పిన అన్నిటి కూడా 100% కూడా పనిచేస్తుంది అనమాట. ఈ డ్రింక్ చాలా ఫాస్ట్గా పనిచేయాలి వెయిట్ లాస్ కంటే టీ కాఫీ మానేస్తే చాలా ఫాస్ట్గా పనిచేస్తుందండి. టీ కాఫీ తాగాలనిపించినప్పుడు ఇది గోరువెచ్చగా మనం తాగితే కూడా చాలా మంచిది, ఫాస్ట్గా వర్క్ అయితే చేస్తుంది అనమాట.
ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తే వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. Thank you, thank you so much.